భక్తులందరికీ ఆహ్వానం. అమ్మలుగన్న అమ్మ, ముగ్గురమ్మల మూలపుటమ్మ, భక్తుల పాలిట కొంగు బంగారమై కోరిన కోర్కెలు తీర్చే కల్పవల్లి, తిరుపతి జిల్లా వెంకటగిరి టౌన్ ఎన్టీఆర్ కాలనీలో వెలసియున్న శ్రీ శ్రీ ముత్యాలమ్మ అమ్మవారి జాతర మహోత్సవం ఏప్రిల్ 3, 4 తేదీ బుధ గురువారాల్లో అత్యంత వైభవంగా జరుగును. ఈ అమ్మవారి జాతర మహోత్సవానికి యావన్ మంది భక్తులు విచ్చేసి అమ్మవారిని దర్శించుకుని అమ్మ కృపకు పాత్రులు కావలసిందిగా కోరుచున్నాం. ఇట్లు ఆలయ committee.
Welcome to MMC News.
కల మీది, కృషి మాది. స్థలమైనా ఇల్లైనా ఖచ్చితమైన నమ్మకం మేఘనా కన్స్ట్రక్షన్ అండ్ బిల్డర్స్. మార్కెట్లో అతి తక్కువ ధరలకే నిర్ణీత సమయంలో 100% వాస్తుతో ఇంజనీర్ల పర్యవేక్షణలో అనుభవజ్ఞులైన తాపీ మేస్త్రీలచే నెంబర్ 1 క్వాలిటీ హౌస్ మెటీరియల్స్ తో మీరు కోరుకునే విధంగా ఇంటి నిర్మాణములు చేపట్టబడును. అన్ని ప్రాంతాల్లో ఇల్లు స్థలాలు అమ్మబడును మరియు కొనబడును. ఇల్లు కట్టుకోదలిచిన వారికి ఇంజనీరింగ్ ప్లాన్ మీరు కోరిన విధంగా ఉచితంగా చేసి ఇవ్వబడును. Proprietor Jampala Prakash, cell number 9493730777. ఇట్లు మేఘనా కన్సల్టెన్సీ.
పెన్షన్ 3వ తేదీ 4వ తేదీ వస్తుంది తెలుసుంటే సార్, వచ్చిండే కూడా కాదు.
అసలు వాలంటీర్ని తీసేసాడు.
అవును సార్, చాలా నష్టం చేశారు సార్. మా నాన్న సార్ అంత వయసుగానే కానీ ఏ బీపీ షుగర్ కూడా లేదు సార్ ఆయనకి.
ఏం లేదు సార్.
చాలా గట్టి ఆయన సార్ ఆయన.
మా అన్నతో బాగా స్నేహంగా ఉంటారు సార్. మా గంగన్న అత్త వల్ల ఆయన పరిచయం అంతే.
మా పిల్లలతో ఎంత సరదాగా ఉంటాడు సార్. ఇప్పుడు కూడా కోలుకోలేకున్నాడు తాత లేరనేసి.
నేను ఇప్పుడే చెప్తున్నా, ప్రతి సంవత్సరం వయసు అనేది వయసు ఉంది, ఎండలు ఉన్నాయి, ప్రతి సంవత్సరం ఉండేది.
అవును సార్. బీపీ షుగర్
అయినా కూడా బీపీ షుగర్ ఏం లేదు. ప్రతి సంవత్సరంకి ఇప్పటికి తేడా ఏంటి?
చెప్పుకునేదాకుండా లేకుండా పోయినాడు కదా సార్.
ఇలాంటి వాళ్ళకి మంచి చేయకూడదు.
అవును.
ఏమి నేను అందుకే చెప్పిన,
అలాంటి వాళ్ళు సడన్ గా షాక్ వస్తే ఎట్లా తట్టుకోగలుగుతారు సార్ వాళ్ళు?
నేను అందుకే చెప్పిన, ఇది హత్య చంద్రబాబు చేశాడు అని. అంతే కదా?
నిజమే సార్, నిజమే సార్ ఆయన.
జగన్మోహన్ రెడ్డి గారి దృష్టికి తీసుకెళ్తామమ్మా ఇది. ఎల్లుండే వస్తున్నారు, తప్పకుండా ఆయన దృష్టికి తీసుకెళ్తాం. ఇదేనండి.
ఇల్లు కూడా చాలా పాతకాలం ఉంది సార్. స్కీమ్ ఇల్లు కూడా ఒకటి కట్టాడు.
ఎవరు లేరు సార్, మా నాన్న లేడు. మా తాతకి ఇద్దరు కొడుకులు సార్, ముగ్గురు కూతురు సార్.
చూడండి సార్, గోడలన్నీ పడిపోతూ ఉంటాయి.
మా నాన్న
ఆడ వీధి కూడా లేదు సార్. మాకు వారంటీ.
ఇవన్నీ తీసుకోబోతాం సార్ దృష్టికి తీసుకువెళ్తాం. మన వీడియోలు ఉంటాయి కాబట్టి ఇవన్నీ తీసుకొని సార్కి. మీ ముగ్గురు
చిన్న కూతురు సార్, మా ఇంట్లోనే ఎక్కువ వస్తారు సార్. నడుపు కూతురు సార్.
తిరుపతిలో ఉంటారు.
అవును సార్, నేను తిరుపతిలో ఉంటాను. నేను విన్ను సార్, సుజాత అమ్మ అంటాడు సార్ నన్ను. నేను పోయి వెంకటగిరికి ఎంత చెప్తానమ్మా, ప్రతిసారి సార్ 20 రోజులు అలా ఉంటారు మా ఇంటికి వస్తే. నాకు మా నాన్న అమ్మలాగా చూసుకుంటాను సార్ నేను. ఆయన నన్ను అమ్మ అంటాడు, సుజాత నా పేరు, సుజాత అమ్మ అని ప్రేమగా పిలుస్తారు. కానీ ఇంకా ఆ పిలుపుకి నేను ఇంక నోచుకోలేదని నేను చాలా తట్టుకోలేకపోతున్నాను. రాత్రి నుంచి తట్టుకోలేకపోతున్నాను సార్ నేను. ఆ పిలుపు ఉంటే నాకు ఎంత బాగా తెలుసా, సుజాతమ్మ సుజాతమ్మ. ఇంకా నాకు ఇంకెవరున్నారు నన్ను అలా పిలిచేదానికి?
బల్ల ఉండింది సార్, చనిపోయాడు. బల్ల మీదే తీసేసాము. బల్ల మీదే వండుకుంటాడు సార్. అలా దారిలో ఎవరు పోయినా పిలిచి మాట్లాడతాడు. ఏదైనా జరుగుతుంది రేపు. అయ్యారు ఇద్దరు కూతుర్లు, ఒక ఆమె లేదు.
ఏదైనా చూడండి సార్, ఈసారి మాకు ఏదైనా చెప్తే సార్ చేస్తారు సార్ మాకు. సరే సరే సార్,
మనకి ఏదైనా చేయాలంటే
మేము పేదవారం సార్, ముగ్గురు ఆడబిడ్డలు.
జగన్మోహన్ రెడ్డి దృష్టికి తీసుకువెళ్తాం
సార్. మేము ఫస్ట్ సార్, మేము ఫ్యాన్స్ కానీ జగన్మోహన్ సార్ ఫ్యాన్సే సార్ మేము.
మీకోసమే, మీలాంటి వాళ్ళ కోసమే ఇలాంటివన్నీ పెట్టింది ఆయన.
మేము రావాలని కూడా కోరుకునేది గట్టిగా ఆ సార్ రావాలని సార్. మేము చాలా చేస్తారు మాకు, మా పిల్లలకి అమ్మఒడి కానించి.
పెద్దలు ఉండారు,
నాకు టైలరింగ్ కుడతాను సార్ నేను, మా అత్తగారు టైలరింగ్ మాకు వేశారు. ఆ సార్ని ఎప్పటికీ నేను మర్చిపోను. మాకు అన్న మాదిరిగా మాకు చాలా సహాయం చేశారు.
కృష్ణ సార్, మన ఇంటికి వస్తాడు. మాట చెప్పామంటే ఏదైనా మనకు ఏదైనా చెప్పి దగ్గరుండి చేస్తాడు సార్.
మాకు ఇప్పుడు కానీ ఏదైనా చేయండి సార్, మేము ముగ్గురు ఆడబిడ్డలు, మనవడు ఉన్నాడు ఆయన.
చెప్పకూడదు, అన్నకు అన్ని ఇష్టం ఉండదు. చెప్తున్నా నేను మనస్ఫూర్తిగా, అన్న అన్ని చేస్తాడు.
అంతేలే, ఒకరికొకరు ఉంటాం. ఫైనల్ మనందరికీ జగన్మోహన్ రెడ్డి.
అవును సార్, మనకు ఫస్ట్ జగన్ అన్న సార్.
అదే.
మీరు కానీ మాకు అన్నే సార్.
ఇది గుర్తించి ఇలాంటి వాళ్ళ కోసం అని చెప్పి ఇంటికి పంపించి ఆ పెన్షన్ 1వ తేదీ ఉదయం కల్లా అందజేస్తాం.
అసలు మా నాన్నకి పెన్షన్ అంటే ఏం పిచ్చి తెలుసా?
ఆనందం.
నాన్న, వస్తున్నానంటే లేదమ్మా, జనాలు వచ్చేస్తారు అక్కడే గొప్పగా అనుకున్నాడు సార్. ఆయన చాలా బాధేసింది. ఏదో నెల నెల ఆ పింఛన్తోనే బతుకుతారు సార్ ఆయన. ఏదంటే మా ఇంటికి వస్తాడు, ఒక 4 రోజులు ఉంటాడు, మళ్ళీ పింఛన్ తీసుకుని ఇక్కడ 4 రోజులు బతుకుతాడు సార్ ఆయన. అలాంటి ఆయనకి చాలా అన్యాయం సార్, మాకు చాలా అన్యాయం సార్. పెద్ద బిడ్డలు చాలా, మేము మా నాన్న దిక్కు, పిల్లలకి ఇంకా పెళ్ళిళ్ళు చేసే వాళ్ళు ఉన్నారు, ఎంత పెద్ద దిక్కుగా ఉన్నారు సార్. ఈ ప్రభుత్వం ఇలా చేసిన వల్ల, మా తెలుగుదేశం చంద్రబాబు నాయుడు ఇలా చేసిన వల్ల మా నాన్న చాలా కోల్పోయినాం సార్. మేము చాలా బాధపడుతున్నాము.
నిన్నటి నుంచి మేము కోలుకోలేకున్నాం సార్.
సచివాలయం కాడికి వెళ్ళాడు. అయ్యా పెన్షన్ అని అడిగాడు. ఇప్పుడు కాదమ్మా, చంద్రబాబు నాయుడు నీకు తెలియదు కదా పెద్దయినా, ఈ విధంగా 3వ తేదీ 4వ తేదీ ఇస్తారు పెన్షను. ఈ విధంగా వాలంటీర్ రిటర్న్ తీసుకునేశారు, మొబైల్స్ సిమ్స్ అన్ని రిటర్న్ తీసుకునేశారు. నీకు తెలియదు కదా చెప్తున్నాను, నువ్వు 2 రోజుల తర్వాత రా అన్నారు. ఇంటికి వచ్చాడు, మంచినీళ్ళు తాగాడు, ఇదే బల్ల మీద కూర్చున్నాడు. ఈ విధంగా ఇప్పుడు ఎవరంటే పెన్షను ఈ విధంగా 3వ తేదీ 4వ తేదీ ఇస్తారంటున్నాడు.
అక్కడే షాక్ అయిపోయినాడు సార్ ఆయన.
అదే అదే మళ్ళీ వస్తుందా రాదా
రాదని ఆయనకి చాలా అయిపోయినాడు సార్.
మీకన్నా వాలంటీర్స్ మమేకం అయిపోయాడు.
మేమైతే ఇంకా తట్టుకోలేకున్నాం సార్. బాగా పంపించింది దాన్ని తలకు పోసి నేను ఇంకా కోలుకోలేకున్నాను.
ప్రభుత్వం అధికారంలో నుంచి 6 గంటలకి
అకాల మరణానికి లోనైన వెంకటయ్య కుటుంబానికి వెంకటగిరి నాయకులు, కౌన్సిలర్స్ అందరి తరఫున ప్రగాఢ సానుభూతి తెలుపుకుంటూ మేమందరం ఈ కుటుంబానికి అండగా ఉంటాము. కొన్ని విషయాలు కూడా తెలియజేశారు. తప్పకుండా జగన్మోహన్ రెడ్డి గారి దృష్టికి తీసుకువెళతాం. మున్ముందు భవిష్యత్తులో వారికి అండగా ఉంటూ మంచి చేస్తామని తెలియజేస్తూ, ప్రతిపక్షాలకి ఇది ఒక కనువిప్పు కావాలి. ప్రజలకు మంచి చేయాలనే కోరుకోవాలి కానీ వారి చర్యల వల్ల ఇలాంటి అనర్థాలు జరుగుతున్నాయని తెలుసుకొని ఇంకనైనా మంచి బుద్ధితో మెలగండి, మంచి మనసుతో పనిచేయండి, ప్రజలకు అందుబాటులో ఉండండి, జగన్మోహన్ రెడ్డి గారిని చూసి నేర్చుకోండి అని మరొకసారి తెలియజేసుకుంటున్నాను.
Saravana Bhava work UPVC manufacturing తయారీ, UPVC mosquito, UPVC windows, UPVC partition మరియు అల్యూమినియం పార్టిషన్, అల్యూమినియం విండోస్ మరియు అల్యూమినియం మస్కిటో. మా ప్రత్యేకత స్టీల్ ఎలివేషన్ వర్క్ మరియు గ్లాస్ ఫిట్టింగ్ చేయబడును. సరసమైన ధరల్లోనే లభించును. Contact K Subrahmanyam Achari, cell number 9701643110, Nellore road, Nagamandiram ఎదురుగా, వెంకటగిరి టౌన్. శరవణ భవ.